దేశం ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకోకుండా ఉండాలంటే కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీని గెలిపించాలని కరీంనగర్ భాజపా ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్లోని ప్రచార ర్యాలీలో పాల్గొన్న సంజయ్ ప్రజల ఓటు రామబాణంగా మారి ఢిల్లీకి వెళ్లాలని వ్యాఖ్యానించారు. కేంద్ర నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేపట్టామని, కరీంనగర్ అభివృద్ధి చెందాలంటే భాజపానే గెలిపించాలని కోరారు.
ఏ రోజైనా కరీంనగర్ లో ఏ చౌరస్తాలోనే ధర్నాలు చేసినా నా ఇద్దరు ఈ ఇద్దరు వ్యక్తులు ఏ రోజైనా కరీంనగర్ ప్రజలు కష్టాలు ఉంటే ఏ ఒక్కరైనా మీకు భరోసా కల్పించే ప్రయత్నం చేసినా ఈ ఇద్దరు మీకు ఎప్పుడైనా కరీంనగర్ లో కనబడ్డారా? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు కూడా ప్రధానమంత్రితోనే అభివృద్ధి కార్యక్రమాలు ఈ కరీంనగర్ పార్లమెంట్ లో ఇంతవరకు ఎప్పుడు ప్రారంభించలే, నేను ప్రారంభించజేసినన్నా. కాబట్టి దయచేసి ఆలోచించండి. నాలాంటి మీరు తయారు చేసిన కార్యకర్త, మీరు తయారు చేసిన నాయకుడికి మళ్ళీ అన్యాయం జరగద్దన్నా. మాలాంటి ధర్మ రక్షకులను మీరు ప్రోత్సహించకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను మీరు గెలిపించకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను గెలిపించడానికి ఈ యువత సమయం ఇవ్వకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను భుజానేసుకొని మీరు తిరగకుంటే మా భుజాన కాషాయపు జెండా ఉండే పరిస్థితి లేదన్నా. ధర్మం రక్షింపబడాలంటే, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం రక్షింపబడాలంటే, అభివృద్ధి చెందాలంటే పక్కా మీ బండి సంజయ్ని గెలిపించాలి. అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం మీకుందని, వాళ్ళ మనకుందన్న, దేశానికి అవసరం ఉందన్న.